హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో టమాటో కొబ్బరి పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ టమాటో కొబ్బరి పచ్చడి అన్ని రకాల దోశల్లోకి, అట్లలోకి, వేడివేడి అన్నంలోకి, గారెల్లోకి మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక ముక్క కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 4 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని పెట్టుకోవాలి. 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు, 3 మీడియం సైజ్ టమాటోలని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బాగా పండినవైతే చాలా బాగుంటుందండి పచ్చడి. అలాగే ఆవాలు, పచ్చిశనగపప్పు, చాయ్ మినప్పప్పు, జీలకర్ర, ఆయిల్, వెల్లుల్లిపాయ, ఇవన్నీ కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు. ఇవన్నీ కూడా నేను తీసుకున్న కొబ్బరికి సరిపడా కొలతలు చెప్తున్నానండి. మీరు తీసుకునే కొబ్బరికి తగ్గట్టుగా కొలతలు మార్చుకోవచ్చు. దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు చాయ్ మినప్పప్పు. ఇవన్నీ కూడా వేశాక మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇవి కాస్త దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక మనం ముందుగా తుంచిపెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకున్నాక 3 ఎండుమిరపకాయలని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి చక్కగా లో ఫ్లేమ్ మీదే మంటను ఉంచేసి చక్కగా ఇవి దూరగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దూరగా ఫ్రై అయ్యాక దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేస్తూ ఈ ముక్కల్ని 2 నుంచి 3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మనకి కొబ్బరి ముక్కలు ఈ విధంగా కొంచెం ఫ్రై అయి ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటిని కూడా మనం ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చల్లారబెట్టుకోవాలి ప్లేట్లోకి తీసుకొని. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ కాస్త వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు యాడ్ చేసుకున్నాక 1 టీ స్పూన్ వరకు గల్లుప్పుని, పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి మిక్స్ చేసుకొని ఈ టమాటా ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు మనం మగ్గించుకోవాలి. దీంట్లోకి వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పాయలుగా విడదీసి పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ టమాటో ముక్కలన్నింటినీ కూడా మనం మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని 3 నిమిషాలు మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటో ముక్కలు చక్కగా సాఫ్ట్ అయిపోయి ఉంటాయి. చూడండి, స్పూన్తో ఇలా నొక్కుతుంటే చక్కగా స్మాష్ అవుతున్నాయి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. కొత్తిమీర ఏమీ ఫ్రై అవ్వక్కర్లేదండి, ఈ వేడి సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని మనం చల్లారబెట్టుకోవాలి. మనం ముందుగా ప్లేట్లోకి తీసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఈ కొబ్బరి ముక్కల్లోకి మనం చల్లారబెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఒకవేళ మీకు సాల్ట్ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. నాకు అర టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ విధంగా సాల్ట్ని యాడ్ చేసుకున్నాక ఈ విధంగా పచ్చడిని చక్కగా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ఈ పచ్చడిని అంతా కూడా మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పచ్చడిని ఈ విధంగానైనా తినొచ్చు, లేదంటే తాలింపు వేసుకునైనా. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి తాలింపు గిన్నెను పెట్టి దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకొని ఇవి కాస్త వేగాక దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసుకొని తాలింపుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని మనం గ్రైండ్ చేసి రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా తాలింపుని కొబ్బరి పచ్చడి పైన యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే మన టమాటో కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, సింపుల్గా టమాటో కొబ్బరి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.